తెలుస్తుంది బేటా. జై వాసవి. ఈనాడు శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారి యొక్క ఆత్మార్పణ దినం యొక్క సందర్భంగా వాసవి క్లబ్ జూబ్లీ హిల్స్ తరఫున ఈ యొక్క కార్యక్రమం నిర్వహిస్తున్నందుకు దాని యొక్క అధ్యక్షులైన రమేష్ గుప్తా గారికి, మరియు వెంకటేశ్వర్లు గారికి, బాబురావు గారికి, చంద్రశేఖర్ గారికి, మరియు రమేష్ గారికి, మరియు వాసవి క్లబ్ జూబ్లీ హిల్స్ మెంబర్స్ కు అందరికి కూడా ప్రత్యేకంగా నా యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తూ, అందరికీ ఈ యొక్క కార్యక్రమం నిర్వహించినందుకు మన వాసవి క్లబ్ జూబ్లీ హిల్స్ వారికి ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, అభినందిస్తూ, ఈ యొక్క కార్యక్రమము ఇవాళ టిఫిన్ కార్యక్రమం నిర్వహించినందుకు వారికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియపరుస్తూ, ఇటువంటి కార్యక్రమాలు, అన్నదాన కార్యక్రమాలు మరియు ఈ టిఫిన్ కార్యక్రమాలు, అల్పాహార విందు కార్యక్రమాలు మరియు వాసవి క్లబ్ ఎన్నో కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా ఇవాళ ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నందుకు మరియు మున్ముందు కూడా ఇటువంటి కార్యక్రమాలు నిర్వహించాలని తెలియపరుస్తూ, అదేవిధంగా గవర్నమెంట్ తరఫున కూడా మన ఎవరన్నా కార్పొరేట్ హాస్పిటల్లో ఉంటే ఆ యొక్క బిల్స్ 2 లక్షలు, 3 లక్షలు, 1,00,000 రూపాయలు అయితే ఆ యొక్క బిల్స్ ను మీరు నాకు సబ్మిట్ చేస్తే అది సీఎం గారికి పంపించి అందులో ఒక 20 నుంచి 25%, 30% వరకు అందులో శాంక్షన్ చేపించి మీకు చెక్ ద్వారా ఇప్పించడానికి నేను ముందుంటానని కూడా సభాముఖంగా తెలియపరుస్తున్నాను. అదేవిధంగా గవర్నమెంట్ ద్వారా మొన్న 26వ తారీఖు నుంచి రేషన్ కార్డ్స్ ను కూడా ఇవ్వడం జరుగుతుంది. ఎవరికైనా రేషన్ కార్డ్స్ రానిచో వారు కూడా నాకు తెలియపరుస్తే మీకు తప్పకుండా ఆ యొక్క అధికారులతో మాట్లాడి మీకు తప్పకుండా ఆ యొక్క రేషన్ కార్డును ఇప్పించడానికి నేను ముందుంటానని కూడా మీకు తెలియపరుస్తున్నాను. అదేవిధంగా హైదరాబాద్, సికింద్రాబాద్ లో కూడా వాసవి ఆర్గనైజేషన్స్ చాలా ఉన్నాయి. మన ఆనాడు వాసవి సేవా కేంద్రం అని ఇక్కడ దగ్గరలో మీకు మనకు సేవా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా మనకు ఓల్డ్ ఏజ్ పెన్షన్స్ అనేది ఉంటుంది. ఎవరైనా బీద వాళ్ళు ఉంటే మన ప్రెసిడెంట్ ద్వారా మనకు సబ్మిట్ చేస్తే ప్రతి నెల 1200 రూపాయల పెన్షన్ కూడా రావడానికి అవకాశం ఉంటుంది. అదే విధంగా భర్త చనిపోతే, భర్త వదిలిపెడితే కూడా సింగిల్ లేడీ పెన్షన్స్ కూడా ఉన్నాయి, వారికి కూడా ఇవ్వడానికి అవకాశం ఉంది. అదే విధంగా ఎవరన్నా బీదవారు మన వైశ్యులు వైశ్యేతరులు కూడా చనిపోతే వారి దాన సంస్కారాలకు కూడా మన సంస్థ ద్వారా 10,000 రూపాయలు ఇవ్వడానికి ఉంటుందని కూడా తెలియపరుస్తున్నాను. అదే విధంగా ఎవరైనా చనిపోతే మన ఇంటి నుంచి అక్కడ దాన సంస్కారాలకు తీసుకెళ్లడానికి వెహికల్ ఉంటుంది. ఒక ఫోన్ ద్వారా మాకు తెలియపరిస్తే తప్పకుండా ఆ వెహికల్ ను కూడా మీకు ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. అదే విధంగా కేజీ నుంచి పోస్ట్ గ్రాడ్యుయేట్ వరకు 1 కోటి రూపాయల వరకు మేము స్కాలర్షిప్స్ ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు మనము ఇంజనీరింగ్ స్టూడెంట్స్ కు, డాక్టర్లకు ఇస్తున్నాము. ఎవరైనా ఉంటే అవి కూడా సబ్మిట్ చేయడానికి మీకు అవకాశం ఉంది. అదే విధంగా మా యొక్క మన ఫౌండర్ అధ్యక్షులైన కొత్తూరు సీతయ్య గుప్తా గారు ఎమ్మెల్యేగా ఉండి వారి ఆధ్వర్యంలో ఆయన జన్మదిన సందర్భంగా ఆనాడు ఒక 100 కుట్టు మిషన్లు, 50 గ్రైండర్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. అదే విధంగా ఇక ఇంకా వేరే వేరే కార్యక్రమాలు ఉన్నాయి. వాసవి హాస్పిటల్ ఉంది, వాసవి క్లబ్ హైదరాబాద్ ఉంది, మరియు అవోపా ఉంది, మరియు ఇవన్నీ హౌసింగ్ సొసైటీ ఉన్నాయి. ఇవన్నీ కూడా సేవా కార్యక్రమాలు మన వైశ్యులకు వైశ్యేతరులకు కూడా జరపడం జరుగుతుంది. నేను మన ఖైరతాబాద్ లో ఆల్టర్నేటివ్ డే నేను అక్కడ ఉంటాను. ఎవరైనా అవసరం ఉంటే మాకు తెలియపరచండి. తప్పకుండా నా తరఫున సహాయ సహకారాలు గవర్నమెంట్ ద్వారా, సొసైటీ ద్వారా మీకు చేయడానికి ఉంటుందని తెలియపరుస్తూ, నాకు ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఆహ్వానించినందుకు ప్రత్యేకంగా రమేష్ గుప్తా గారికి మరియు వెంకటేశ్వరరావు గారికి, మా యొక్క వారి టీం కు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియపరుస్తూ, జై హింద్, జై వాసవి, జై తెలంగాణ.
అందరికీ నమస్కారం. ఈరోజు ఈ దినం మన కులదైవం శ్రీ వాసవి కన్యకా పరమేశ్వర అమ్మవారి ఆత్మార్పణ దినోత్సవం సందర్భంగా వాసవి క్లబ్ జూబ్లీహిల్స్ చేస్తున్నటువంటి ఈ కార్యక్రమం ఈ కృష్ణానగర్ లేబర్ అడ్డలో పెద్దలు, పూజ్యులు, సహృదయులు, సేవా తత్పరులు, ముఖ్య అతిథిగా విచ్చేసిన ఆర్యవైశ్య ఎమ్మెల్సీ శ్రీ బొగ్గారపు దయానంద గారికి, పెద్దలు, అంత పెద్దవారు ఈ కార్యక్రమానికి వచ్చి మనం ఆనందపరిచి జయప్రదం చేసిన కారకులయ్యారు. వారి దీవెనలు కూడా దొరికాయి. వారి సలహాల మేరకు మేము పాటిస్తాం, ముందుకెళ్తాం. చాలా తెలియని విషయాలు కూడా వారు మాకు చెప్పారు. క్లబ్ సభ్యులకి వారి సహాయ సహకారాలు ఎల్లప్పుడూ ఉంటాయని చెప్పి వారు మాటిచ్చారు. అలాగే ఏ సమస్య ఉన్నా కూడా అన్నగారి దగ్గర తీసుకెళ్తాం, వారి చేత పనులు చేపించుకుంటాం సభ్యులకి, మన ఆర్యవైశ్యులకి. అలాగే ఈ కార్యక్రమానికి ముఖ్యులు, ప్రముఖులు ఫౌండర్ చైర్మన్ కొత్త వెంకటేశ్వర గారికి, ప్రెసిడెంట్ నేను కొమ్మూరు రమేష్ గారిని, సెక్రటరీ శ్రావణ్ గారికి, ట్రెజరర్ సీతారాం గారికి, వైస్ ప్రెసిడెంట్ వెంకటరత్నం గారికి, మరియు అన్నపూర్ణ పథకం చైర్మన్ చల్లి సత్యనారాయణ గారికి, ఇంకా గోపాల్ గారికి, కైలాస సీనన్న గారికి, కొండూరు సీనన్న గారికి, ఆకుతోట లక్ష్మణ స్వామి అన్న గారికి, పిచ్చిపతి అల్లంపల్లి పిచ్చిపతి అన్న గారికి, ఇంకా ఇక్కడికి ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి సభ్యులకి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ కార్యక్రమం ఇంత బాగా రావడానికి కారణం మనందరూ ఎక్కువ మంది హాజరు కావడం, ఇంకా పెద్దలు అతిథులు చాలా మంది వచ్చారు. వాళ్ళకు కూడా హృదయపూర్వకంగా వాసవి క్లబ్ జూబ్లీహిల్స్ తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. ఇంకా సభ్యులకి, వచ్చిన వాళ్ళకి పూజ బాగా జరిగింది. అమ్మవారికి ఈ రోజు చాలా కళగా ఉంది. అమ్మవారు కూడా చూస్తున్నారు మీరు. అమ్మవారిని చూడడానికి భక్తులు ఎక్కువ మంది వస్తున్నారు, వచ్చారు. అల్పాహార కార్యక్రమాన్ని కూడా భక్తులు ప్రసాదం భావించి తినడానికి ఎక్కువ మంది వచ్చారు, వస్తున్నారు. బాగా జరిగింది. ఈ కార్యక్రమానికి పనిచేసిన వాళ్ళు కానీ వచ్చిన వాళ్ళు కానీ అందరూ పేరు పేరున ధన్యవాదాలు.
కన్యక పార్వతిలే ఇలా చేరెను హైమవతి. కోరికలే తీరునులే కరుణామయి వాసవి. కన్యక పార్వతిలే ఇలా చేరెను హైమవతి. కోరికలే తీరెనులే కరుణామయి వాసవి. ఆ తల్లి కరుణకు సాటేది ఆ పాదం చేరండి. ఆ తల్లి కరుణకు సాటేది ఆ పాదం చేరండి. కొలిచిన వారే ధన్యులట ఈ మాట నిజమండి. కన్యక పార్వతిలే ఇలా చేరెను హైమవతి. కోరికలే తీరునులే కరుణామయి వాసవి. అమ్మా అమ్మా మునులు తెలుపగా కుసుమ శ్రేష్ఠుడు పుత్రకామేష్టి జరిపించే తల్లి శార్వాణి దయతో అతనికి కన్యక కలిగెనయా. శివుడే కరుణతో వైశ్యకులముకు వరాలిచ్చి దీవించెనయా. ప్రతి వైశ్యుడిలో కార్యదక్షత ఆ శివ కరుణేగా. హొయలను చిందే వాసవి సొగసు రాజుల మోహము కలిగించే కాముకుడైన రాజే నగరిలో బీభత్సము సృష్టించెనులే. శ్రీవాసవి కన్నుల జ్వాలలకు రాజ్యమే బూడిదాయే. శ్రీవాసవి కన్నుల జ్వాలలకు రాజ్యమే బూడిదాయే. దైవ నిర్ణయమేనంట కన్యకాగ్ని ప్రవేశం శ్రీవాసవి కన్యక పరమేశ్వరిగా వెలసి కీర్తి పొందే కన్యక పార్వతిలే ఇలా చేరెను హైమవతి. కోరికలే తీరునులే కరుణామయి వాసవి. ప్రతిపురమందు వాసవి కోవెల అలరించును నిత్యం. పిల్లలు పెద్దలు కొలిచే తల్లి ఆ పదమే సత్యం. వైశ్యకులమును ఉద్ధరించి ఆ దేవి ఇలలో విలసిల్లెనులే. నమ్మిన వారిని కాపాడే ఆ దేవత మన కుల దేవతలే. వాణి లక్ష్మి పరమేశ్వరి ఒకరే కన్యకాంబ అదిగో. గుడిదరి చేరిన కరుణించునులే కులవర్ధిని అదిగో. విశ్వరూపిణి కరుణే చూపును పదము చేరవయ్యా. ఆ విశ్వరూపిణి కరుణే చూపును పదము చేరవయ్యా. శ్రీవాసవి చరితం రమ్యం దివ్యం అందించును మోక్షం. శ్రీవాసవి కన్యక పరమేశ్వరి విశ్వమాత కదరా కన్యక పార్వతిలే ఇలా చేరెను హైమవతి. కోరికలే తీరునులే కరుణామయి వాసవి. కన్యక పార్వతిలే ఇలా చేరెను హైమవతి. కోరికలే తీరునులే కరుణామయి వాసవి. ఆ తల్లి కరుణకు సాటేది ఆ పాదం చేరండి. ఆ తల్లి కరుణకు సాటేది ఆ పాదం చేరండి. కొలిచిన వారే ధన్యులట ఈ మాట నిజమండి. కన్యక పార్వతిలే ఇలా చేరెను హైమవతి. కోరికలే తీరునులే కరుణామయి వాసవి. కన్యక పార్వతిలే ఇలా చేరెను హైమవతి. కోరికలే తీరునులే కరుణామయి వాసవి. నమో వైశ్యతేజ కన్యకాంబా, నమో దివ్యనేత్రి చారుశీలా, నమో వైశ్యతేజ కన్యకాంబా, నమో దివ్యనేత్రి చారుశీలా. మాం పాహి మహిమల తల్లి, మాం పాహి మహిమల తల్లి, పెనుకొండ వాసిని కన్యకా.
నమో కన్యకాంబ.
కుసుమ శ్రేష్ఠి వంశదీపికా పాపహరిణి పావన చరిత, కుసుమ శ్రేష్ఠి వంశదీపికా పాపహరిణి పావన చరిత, గాయత్రి ఈశ్వరి దేవి శుభద వరద దేవి శ్రీవాసవి. విరూపాక్ష సోదరి గౌరీ మాతంగి కుసుమాలయ భూషణ, విరూపాక్ష సోదరి గౌరీ మాతంగి కుసుమాలయ భూషణ, కుసుమాంబ కుమారి దేవి భువనేశ్వరి సౌమ్య రూపిణి.
నమో కన్యకాంబ నమో లోకపాల నమో సౌమ్య రూపా.
ఆత్మజ్ఞాన బోధిని తల్లి జగాలెల్లగాచే జగదీశ్వరి, ఆత్మజ్ఞాన బోధిని తల్లి జగాలెల్లగాచే జగదీశ్వరి, సర్వతత్వరూపిణి అమ్మా పెనుగొండ కీర్తికారిణి. దివ్యవాణి భువిపాలరాణి జగదేక సుందరి మాతంగి, విశ్వనేత్రి వరదాయి ధాత్రి గాయత్రి దేవివే మా తల్లి. ఆదిశక్తి కలిగించు ముక్తి ఓం శక్తి కన్యకా మాంపాహి, కామహరిణి శుభ దివ్య చరణి ఇల ముక్తికారిణి ఓ దేవి. వైశ్యవంశకుల చంద్రతేజ మాతంగి పార్వతీ మా తల్లి, వైశ్యవంశకుల చంద్రతేజ మాతంగి పార్వతీ మా తల్లి. కన్యకాంబా కన్యకాంబా
ఓం సత్యరూపిణి శ్రీ కన్యకాంబ, ఓం సత్యరూపిణి శ్రీ కన్యకాంబ, వరాల తల్లి పాల వెళ్ళి పాహి మాం. ఓం సత్యరూపిణి శ్రీ కన్యకాంబ, వరాల తల్లి పాల వెళ్ళి పాహి మాం.
ఓం సత్యరూపిణి శ్రీ కన్యకాంబ వరాల తల్లి పాలవెల్లి పాహి మాం.
కుసుమ శ్రేష్ఠి సుతా గౌరి విరూపాక్ష సహోదరి,
కుసుమ శ్రేష్ఠి సుతా గౌరి విరూపాక్ష సహోదరి,
కర్మ బంధ విమోచని తల్లి, కర్మ బంధ విమోచని తల్లి. ఓం సత్యరూపిణి శ్రీ కన్యకాంబ, వరాల తల్లి పాల వెళ్ళి పాహి మాం.
ఓం సత్యరూపిణి శ్రీ కన్యకాంబ వరాల తల్లి పాలవెల్లి పాహి మాం.
సర్వకాల స్వరూపిణి వేద జనని కళ్యాణి,
సర్వకాల స్వరూపిణి వేద జనని కళ్యాణి,
వరద శుభద సర్వశాస్త్ర రూపిణి, వరద శుభద సర్వశాస్త్ర రూపిణి. ఓం సత్యరూపిణి శ్రీ కన్యకాంబ, వరాల తల్లి పాల వెళ్ళి పాహి మాం.
ఓం సత్యరూపిణి శ్రీ కన్యకాంబ వరాల తల్లి పాలవెల్లి పాహి మాం.
కర్మమయీ కర్మహరిణి చరాచర జగన్నేత్రి
కర్మమయీ కర్మహరిణి చరాచర జగన్నేత్రి.
మాలిని శూలిని ఆదిశక్తి రూపిణి, మాలిని శూలిని ఆదిశక్తి రూపిణి. ఓం సత్యరూపిణి శ్రీ కన్యకాంబ వరాల తల్లి పాల వెళ్ళి పాహి మాం.
ఓం సత్యరూపిణి శ్రీ కన్యకాంబ వరాల తల్లి పాల వెళ్ళి పాహి మాం.
అగ్నితేజ భయంకరే వైశ్య వంశ.